నా పేరు ఇట్టా భవానీ.
ఏం చేస్తుంటారండి?
నేను ప్రజెంట్ అయితే హౌస్ బిజినెస్ చేస్తూ ఉంటాను ఇంటి దగ్గర.
హ్మ్. ఏంటండి ఎక్కడండి మీది?
ఫార్టీ సెవెన్ డివిజన్ అండి, వన్ టౌను, Vijayawada పశ్చిమ నియోజకవర్గం ఫార్టీ సెవెన్ డివిజన్.
Vijayawada. హ్మ్. హ్మ్. ఎలా ఉందండి అసలు రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది ఈరోజు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి చెప్పాలంటే the best and number one పొజిషన్లో ఉందనే చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మొత్తం ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులకి గురై కూడా చాలా చోట్ల వాళ్ళ పిల్లలకి ఇంట్లో జరగడానికి కూడా ఇబ్బంది పడిన పరిస్థితులు అయితే మేము చాలా చూసాము.
హ్మ్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ప్రజలని చెప్పనే చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఐదు సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని ఎట్లాగా దాన్ని చెప్పాలో తెలియక ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలో మేము వైసీపీని పైకి తీసుకొస్తామని చెప్పిన వాళ్ళు కూడా చిట్ట చివరికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ప్రతి ఒక్కరు ముందుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా చాకచక్యంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పదవికి ముఖ్యమంత్రిగా తీసుకురావడం కూడా గమనార్థంగా చెప్పొచ్చు.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఇంకా ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ప్రజల్లో ఆయన చేసిన మంచి ఉందని అంటే అమ్మ ఒడి పదిహేను వేలు ఇస్తామని చెప్పని చెప్పారు.
హ్మ్.
అది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పని అని అన్నారు.
అవును.
కానీ అది ఎంతమందికి ఇచ్చారనేది చూస్తే ఇచ్చిన దానిలో కూడా ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పని చెప్పిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
హ్మ్.
కానీ ఒక్కింట్లో ఒక్కరికి మాత్రమే అర్హత అని చెప్పని చెప్పారు. అలా చెప్పిన వాళ్ళకు కూడా ఫోర్ వీలర్ ఉంటే అమ్మఒడి క్యాన్సిల్, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అమ్మఒడి క్యాన్సిల్, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే అమ్మఒడి క్యాన్సిల్, ఇట్లాగా ప్రతి ఒక్కరికి చాలా మందికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ తీసేయడం కూడా జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈరోజు అమ్మఒడి పథకాన్ని ఇదే రోజున ప్రజలకి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమందికి కూడా ప్రతి ఒక్క పిల్లలకి కూడా అమ్మఒడి అందే విధంగా నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, ప్రతి ఒక్క బిడ్డకి కూడా చదువుకుంటానికి అమ్మఒడి పథకం ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ ఒక ఘనతనే చెప్పొచ్చు.
హ్మ్. అంటే ఈరోజు మీ ఇంట్లో ఎలాంటి పథకాలు మీరు లబ్ధి పొందుతున్నారు ఈరోజు?
మా ఇంట్లో వచ్చేసరికి మా అమ్మగారికి పెన్షన్ నాలుగు వేలు వస్తుందండి. అలాగే మాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి అమ్మఒడి అనేది ప్రొవైడ్ చేసింది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఉంది, అప్ అండ్ డౌన్ చేయాలి అంటే ఫార్టీ రూపీస్ అవుతుంది ఒక్కొక్క వన్ పర్ ఒకవైపు వెళ్ళాలి అంటే.
అవును. హ్మ్. వెళ్ళడానికి. అవును.
అప్ అండ్ డౌన్ చేయాలంటే ఎనభై రూపాయలు.
హ్మ్.
సో ఎనభై రూపాయలు అంటే నెల వచ్చేసరికి ఎనిమిది వందలు సేవ్ అవుతున్నట్టే కదా.
అవును.
సో ఇలాగ నా ఒక్క పర్సన్ పీపుల్ గురించి ఆలోచించుకుంటే చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఎంతమందికి యూజ్ అవుతుంది? ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల్లో మంచి పథకాలే తీసుకొచ్చారన్న పేరైతే ఉంది, కానీ బాబు గారు అధికారంలోకి వచ్చాక మేము నష్టపోయాము అని చెప్పేవాళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా లేరండి.
హ్మ్. హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల్ని మోసం చేశారు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఏమీ ఇవ్వకుండా సూపర్ సిక్స్ మోసాలు చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చిన తర్వాత ఈ రాష్ట్రం మొత్తం మోసం చేశారని చెప్పని ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నారో, ఈ జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకొచ్చి అప్పులు ఈ రాష్ట్రం మీద పెట్టి ప్రజలకు లేనిపోని అమ్మఒళ్ళు అయ్యి అని చెప్పని చెప్పి తీసుకొచ్చి పెట్టి అప్పులు పాలు చేసేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం.
ఉమ్.
కానీ మధ్యతరగతి కుటుంబీకులు కూడా ఈ రోజున స ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి అన్ని సదుపాయాలు అందే విధంగా బస్సు ఫెసిలిటీస్ బస్సు ఫెసిలిటీస్ తీసుకొచ్చారు.
ఉమ్.
అలాగే అమ్మఒడి తీసుకొచ్చారు, అలాగే పెన్షన్ పెంచడం జరిగింది, అలాగే ఉచిత ఇల్లులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ మీకు తక్కువైంది? ఎక్కడ తక్కువైంది లేదు. చెప్పిన పథకాలు ఏ అయితే ఉన్నాయో అవి స్పష్టంగా మీకు ఇవ్వడమే జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఈరోజు మీకు అన్ని పథకాలని తీసుకొస్తామని ఏదైతే మేము పేపర్లో ప్రొడ్యూస్ చేసి మీకు ఇచ్చామో ఆస్టీస్గా చెప్పిన పథకాలు మొత్తం కూడా మీకు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయితే అయ్యిద్ది. ఎందుకంటే ఈ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. అప్పులు మొత్తం కవర్ చేసుకుంటూ రావాలంటే ఎవరు ఎవరింట్లోంచి తీసుకొచ్చి ఇచ్చారు కదండి. దీన్ని రాష్ట్రాన్ని కొంచెం డెవలప్ చేయాలంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైద్దండి.
మరి వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు? ఒకవైపు నేను పాదయాత్ర చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉండదని మేము చెప్తున్నామండి.
ఏంటి ఎలా ఉంటుంది అంటారు?
ఎందుకంటే ఒక నార్మల్ పీపుల్గా నేను చెప్పే సజెషన్ ఏంటంటే, గత ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు ఇంటింటికి మేము వెళ్ళి నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను, నేను చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఈ ప్రజల నెత్తి మీద చేయి పెట్టి ప్రజలకు ముప్పై ముప్పై మూడు తిప్పలు తీసుకొచ్చి పెట్టారు. ఒక్కసారి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ప్రజలు ఏ ఇబ్బందులు అయితే పడ్డారో తెలిసి తెలిసి ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ తీసుకొచ్చి కుర్చీలో కూర్చోపెట్టి అయ్యే కష్టాలు కొని తెచ్చుకోవడానికైతే ఈ రాష్ట్ర ప్రజలు అయితే సిద్ధంగా లేరు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీయే అధికారంలోకి వచ్చిద్ది. ఇంకొక పది సంవత్సరాల వరకు తిరుగులేని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమనే మేము బల్లగుద్ది చెప్తాం.
Right, thank you.
Thank you.